మనకు ప్రతి నిల ఏదో సహాయ కార్యక్రమల అందించింది అదే బిల్డింగ్ పైని వాళ్ళు మనము అండి డాక్టర్ పదల్ ప్రసాద్ గారిని వాళ్ళు మెగాట్ ఆసింగ్ లైట్ మనము ప్రోగ్రాము ఎందుకంటే సారికి షేర్ మనం అన్ని వేరిలో అన్నసారికి ఎంఎస్టిఆర్ గారి పదల్ ప్రసాద్ గారికి రిమెమంటో సర్వగత मिलन तो चित्र में था सॉरी फोटो लिंक हो गया था तो पदाधिकारी बच्चों प्रवीण लगा अगली ఒక డాక్టర్కి స్టెథస్కోప్ మెడలో ఏ విధంగా ఉంటుందో గుంటూరు జనరల్ హాస్పిటల్కి జింకానా వారి సేవలు అదే విధంగా లాగా ఉన్నాయి ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ చాలా మెడికల్ కాలేజెస్ ఉన్నాయి కొన్ని వందల మంది చదువుకొని విదేశాలకు వెళ్తూ ఉన్నారు సక్సెస్ అవుతూ ఉన్నారు సక్సెస్ఫుల్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు బాగా సంపాదించుకుంటా ఉన్నారు అయితే ఎంతమంది వెనక్కి వచ్చి ఈ విధంగా హాస్పిటల్ని వాళ్ళక సొంత హాస్పిటల్లాగా కేర్ తీసుకొని బిల్డ్ చేయడం అనేది చాలా రేరు ఇలాంటివి జరుగుతున్నాయంటే మిగిలిన వాటిల్లో ఉన్న వాళ్ళు చెయ్యరు అని కాదు వారికి చెయ్యాలని ఉన్నా కూడా ఎప్పుడు ఒకళ్ళు ఇద్దరు లీడర్షిప్ తీసుకొని ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి అలాంటి లీడర్షిప్ తీసుకొని ఈ విధంగా జింకానాకి ముందు జింకానా ద్వారా ముందుకు తీసుకు వెళ్తున్నటువంటి ప్రసాద్ గారికి బాబు రెడ్డి గారికి అదేవిధంగా వారి సభ్యులందరికీ కూడా గుంటూరు ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను నేను మరి ఈరోజు ఒక మంచి లైబ్రరీ కానీ ఒక పెద్ద ఆడిటోరియం కానీ ఇప్పుడు మనం నిలబడి మాట్లాడుతున్నటువంటి బిల్డింగ్ కాని ఇక్కడ జరుగుతున్నటువంటి తల్లి పిల్లల హాస్పిటల్ కాని రాబోయే రెండు ఫ్లోర్లు అంటే దాదాపు పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అంటున్నారు ఇది అందులో వీరి సొంత డబ్బులు టూ క్రోర్స్ పైగా ఇస్తా ఉన్నారు ఇవన్నీ ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టిన డబ్బులు అమెరికాలో కాబట్టి వాటి విలువ నాకు కూడా తెలుసు ఎంత కష్టమో అని ఎంతమంది పేషెంట్లని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చూస్తే ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ కడితే ఆ డబ్బు వస్తుందో అర్థం చేసుకోవాలి అంటే ఒక్కొక్కసారి కొంతమందికి రియల్ ఎస్టేట్లో వీటిలో కొద్దిగా ఈజీగా డబ్బు రావచ్చు కానీ డాక్టర్కి డబ్బు రావాలంటే ప్రతి పేషెంట్ని చూస్తేనే డబ్బు వస్తుంది అలాంటి వారి కష్టార్జితాన్ని పేద ప్రజల కోసం అంకితం చేస్తున్న వారందరికీ కూడా ఇంకొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు చూపించిన ఈ ఔదార్యాన్ని మేమందరం తప్పనిసరిగా బాధ్యతగా తీసుకొని ఈ ప్రాంతంలో మంచిగా మీ ప్రతి రూపాయి ఉపయోగపడే విధంగా చూసుకొని మీకు మంచి జరిగే విధంగా గుంటూరు ప్రజలకు మంచి జరిగే విధంగా చేసుకుంటామని మనస్ఫూర్తిగా ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ